మా పెదనాన్న వాళ్ళ పిల్లలపై, మా పెదనాన్న వాళ్ళ పిల్లలపై, మా పెదనాన్న వాళ్ళ పిల్లలపై, మా నాన్నగారి గోడ ఎరగొట్టిన వాళ్ళ వాళ్ళపై, మా నాన్న గోడ ఎరగొట్టిన వాళ్ళపై, మా నాన్నగారి గోడ ఎరగొట్టిన వాళ్ళపై, మా భూమి మాకు ఇప్పించ.
నమస్తే సారు, మేము ఒక అలవల పిచ్చయ్య గారికి కుమారులు, ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు. ఈ కుమార్ నలుగురు మేము ఆరుగురు కలిసి ఉమ్మడి కూటమి మీద పద్నాలుగు ఎకరాలు చేసుకున్నాం. పద్నాలుగు ఎకరాలు చేసుకున్నాక అందుట్లో మేము పంచుకున్నది చిరసగం పంచుకున్నాం భాగం. సగ పంచుకున్నాక అందుట్లో రెండు ఎకరాలు ఎక్కించుకొని ఇక మా అన్నయ్య అలవల బస ఎక్కించుకొని నన్ను నానా ఇబ్బందులు పెట్టి సుధాకరు, పవీను, ఏనుబాబు వీళ్ళు ముగ్గురు కలిసి నన్ను నానా ఇసా ఇబ్బందులు పెట్టి నా పిల్లల్ని, నన్ను, నా గోడ ఎరగొట్టారు. ఈరోజు మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి ఎస్వి గారికి మేము ఫిర్యాదు కావటానికి వచ్చినాం.
నమస్తే సార్, కల్లూరు మండలం చెన్నూరు గ్రామవాస్తురాలని. నేను చెప్పబోయేది ఏంటంటే, రెండు మా తాతగారైన అలవాల పిచ్చయ్య గారికి ఇద్దరు కుమార్ కుమారులు, నలుగురు అక్క నలుగురు కుమార్తెలు. అయితే వాళ్ళు ఉమ్మడిగా ఉన్నప్పుడు పద్నాలుగు ఎకరాలు పద్నాలుగు ఎకరాలు చేసుకున్నారు. పద్నాలుగు ఎకరాలు చేసుకున్న తర్వాత మా మా పెదనాన్నైన అలవాల బసవయ్య, మా నాన్నగారు మా నాన్నగారు ఇద్దరు కలిసి సరిసాగంగా పంచుకున్నారు. ఒకరికి చెడే ఏడు ఎకరాలు వచ్చాయి వచ్చింది. వచ్చిన తర్వాత దాంట్లో మా పెదనాన్నైన అవసరాల నిమిత్తం ఒక ఎకరం అమ్మితే మేము కొనుక్కున్నాము, మేము కొన్నాము. కొన్న తర్వాత అది మేము ఇప్పుడు వరకు నలభై ఐదు సంవత్సర ముప్పై ఐదు సంవత్సరాలుగా సాగు చేసుకుంటుండగా ఇప్పుడు రెండు వేల ధరణి పోర్ట్లో రెండు వే ధరణి పోర్ట్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అక్రమంగా అగ్ అక్రమంగా రెండు ఎకరాల పొలం మాది ఎక్కించుకున్నారు సార్ అని చెప్పి మమ్మల్ని కొట్టి నన్ను బర బురదలో పడేసి కొట్టి చం చంపుతా అని అని అన్నారు సార్. మాకు నేను ఈరోజు రావటానికి కారణం ఏంటంటే ఇదే sir. C police commissioner Khammam police commissioner గారి గారికి ఫిర్యాదు ఇచ్చి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఫిర్యాదు ఇద్దామని మేము ఇక్కడికి వచ్చి ఉన్నాం సార్. అదేవిధంగా మిమ్మల్ని కూడా విలేకరులను కూడా మమ్మ మా బాధ అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను సార్. వాళ్ళ చెట్టు దొంగ పాస్బుక్లు ఎక్కించుకొని సార్ మమ్మల్ని నానా విధాలుగా మాట్లాడి అగ్రిమెంట్ దొంగ అగ్రిమెంట్లు పెట్టుకొని మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని బాధ పెడుతున్నారు సార్. అలవాల అలవాల బసవయ్య అయిన మా పెదనాన్న అయిన అలవాల బసవయ్య, అలవాల సుధాకర్, అలవాల వేణుబాబు, అలవాల చ ప్రవీణ్, వీళ్ళు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు మా పెదనాన్న కలిసి మమ్మల్ని నానా విధాలుగా మాట్లాడుకుంటా నిన్ను చంపేస్తాను, ఇక్కడ ఇక్కడ మిమ్మల్ని ఎప్పుడైనా ఏదో రీతిగా మిమ్మల్ని చంపేస్తానని మా మాతో అంటున్నారు సార్. ఊళ్ళో మేము పోయి ఎటు పోదామన్నా కూడా మాకు భయం భయంగా ఉంది సార్. వాళ్ళు కర్రలు పట్టుకొని గొడ్డలు పట్టుకొని తిరుగుతున్నారు సార్. చెట్టు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను ఇది పోలీ పోలీస్ ప్రాణహానికి కూడా ప్రాణం మాకు ప్రాణగండం కూడా మేము ప్రాణహానికి కూడా రోడ్డు మీద పోతున్నా కూడా కత్తులు తీసుకొని కర్రలు తీసుకొని కడ్డీలు తీసుకొని చూపించుకుంటా అమ్మి ఏళ్ళతో కూడా ఇట్లా ఇట్లా తిప్పుకుంటా రోడ్డు మీద పోతున్నారు సార్. మా ఇంటి ముందు నుంచే ఎల్లుకుంటా ఇట్లా కర్రలు చూపించుకుంటా గొడ్డలు చూపించుకుంటా మళ్ళీ పారలు చూపించుకుంటా మీ సంగతి ఏందో మేము చూస్తామని అసలుకి మమ్మల్ని ప్రాణహాని మాకు ప్రాణహాని ఉందని మేము పోలీసు ఫిర్యాదు గారికి కమ్మ కమ్మ కమిషనర్ గారికి కలెక్టర్ గారికి మేము ఈ ఫిర్యాదు ఇవ్వాలని మేము కోరుకు వచ్చినాము సార్. చర్యలు తీసుకోమని, వాళ్ళ చట్ట చర్యలు తీసుకోమని.
సారు మాది చెన్నూరు, కల్లూరు మండలం. మేము చేసేది ఏంటంటే మరి మాకు భూమి భూమిలో ఉన్నప్పుడు మేమందరం కలిసి మా తాతయ్య గారు, మా మాకు మామగారు, అర మేము గుమ్మిడ కుటుంబంగా మేము పద్నాలుగు ఎకరాలు కొనుక్కున్నాం.
తాతయ్య పద్నాలుగు ఎకరాలు
కొనుక్కొని కొన్నాళ్ళ పాటు దాంట్లోనే మేము చేసుకుంటా సాగు చేసుకుంటా అందరం కలిసి ఉన్నాం.
సాగు చేసుకుని
మాది మా ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నప్పుడే కొన్నాము. కొన్నాక తర్వాత మేమేం చే ఏరుపడ్డాం.
మేము పద్నాలుగు చేసాము
ఏరుపడి సరిసగం పంచుకున్నాం. సరిసగం పంచుకొని ఎవరు కోళ్ళే ఏడు ఎకరాలు పంచుకొని ఎవరు కోళ్ళు డివైడ్ అయ్యి మేము ఎవరు కోళ్ళు ఉండం.
చెరేడు ఎకరం ఒక ఎకరం అమ్మితే
ఉండాక తర్వాత ఆయనకి మరి కావాలని ఆయన పొలం అమ్ముకున్న ఆయన ఆయన ఒక ఎకరం అమ్ముకునేటప్పుడు అలవాల బసయ్య గారు అమ్ముకున్నారు.
ఒక ఎకరం అలా వాళ్ళ బసయ్య
అలవాల బసయ్య గారు అమ్ముకుంటే అలవాల కృష్ణయ్య గారు మా ఆయన గారు మా ఆయన గారు కొనుక్కున్నారు.
దారాన్ని మాకు
కొనుక్కొని అది మేము సాగు చేస్తూనే ఉన్నాం మంచిగా, అన్నీ అందరం బాగానే ఉన్నాం. తర్వాత వీళ్ళు ఏం చేశారు, ధరణి పోట్ల ఈ పిల్ల దొంగ పాస్బుక్లు ఎక్కించుకున్నారు.
ధరణి పోట్లు దొంగ పాస్
ఎక్కించుకున్నాక మా పొలం మేము సాగులోనే ఉన్నాం, నీకు పొలం ఎట్టుంది అది ఇదని బాగా ఇబ్బంది పెడుతున్నారు.
దొంగ అగ్రిమెంట్
నిజమా వట్టిదని మేము అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎక్కువ ఉంది. ఎక్కున్నప్పుడు ఏంది దొంగ పాస్బుక్ ఎట్ట ఎక్కారని మేము చాలా మాటలు అక్కడికి వెళ్ళినాం. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో మాకు ఎవరు ఏమి మీదైతే కాదమ్మా కాదని తిరు అన్నీ అంటున్నారు.
ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా కూడా మమ్మల్ని ఫిర్యాదు చేస్తారు.
మరి వాళ్ళకి ఎక్కించారు మరి అగ్రిమెంట్ అని రెడీ చేసుకొని మేము దాంట్లో పొలంలో దున్నుకొని సాగు చేసి పొలంలో వచ్చి మమ్మల్ని బాగా ఇబ్బంది మరి వాళ్ళు వచ్చి ఖాళీ చేయాలని గోడ గొడవ పెట్టుకొని అలవాల బసవయ్య గారు, అలవాల మరి అలవాల సుధాకర్, అలవాల వేణుగోపాల్ ముగ్గురు కలిసి మళ్ళీ ఏదో ఆయన కొట్టి తిరిగి ఏం చేశారని పోలీసు వాళ్ళు ఏమంటే వాళ్ళు ఏమి చేయలేదు. చేయకపోతే గొడవ పెట్టారు. అన్నట్టు మా పిల్లలు సరే మీ తమ్ముడు ఇలా ఎందుకు చేస్తున్నారని అన్నట్టు అని బూతులు తిట్టుకుంటా వాళ్ళు వస్తే ఏమి చేస్తాం, మీ టీడీపీ ఏంటని మాట్లాడారు. మాట్లాడినప్పుడు మేము ఇంక వచ్చి ఏం చేయాలని మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు మాట్లాడి చెప్తుంటే వాళ్ళు మళ్ళీ తిరుగు కంప్లైంట్ ఇచ్చి ఫిర్యాదు చేశారు. చేశాక మళ్ళీ పోదామని పోదామని భయం అయిపోయింది. వాళ్ళు ఎటు తిరిగి సొంత ప్లాట్లు కూడా తెచ్చుకున్నాం. ఏంటంటే మా మీద కూడా సొంత ప్లాట్లు తెచ్చి మా మీద కూడా స్టేషన్ కాడికి వెళ్ళాలంటే వాళ్ళు స్టేషన్లోనే
మా పెదనాన్న వాళ్ళ పిల్లలపై, మా పెదనాన్న వాళ్ళ పిల్లలపై, మా పెదనాన్న వాళ్ళ పిల్లలపై, మా పెదనాన్న వాళ్ళ పిల్లలపై, మా నాన్నగారి గోడ ఎరగొట్టిన వాళ్ళ వాళ్ళపై, మా నాన్న గోడ ఎరగొట్టిన వాళ్ళపై, మా నాన్నగారి గోడ ఎరగొట్టిన వాళ్ళపై, మా భూమి మాకు ఇప్పి భూమి మాకు, మా భూమి మాకు, మా భూమి మాకు.